Welcome to Namitha News. రామసముద్రం మండలంలో నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలంలో వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విస్తృతంగా పర్యటించారు. ఆయన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా మండలంలోని ఊలపాడు, కేసీపల్లి పంచాయతీ పరిధిలోని పలు గ్రామాలు విస్తృతంగా పర్యటించి కూటమి ప్రభుత్వం తీరుపై ధ్వజమెత్తారు. చంద్రబాబు అధికారం చేపట్టిన అప్పటి నుంచి నిరుద్యోగ భృతి, వికలాంగుల పెన్షన్లు తొలగింపు, రైతులకు ఎరువులు అయితేనే ప్రతి ఒక్కటి కూటమి ప్రభుత్వం ప్రజలను నట్టేట ముంచిందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం ఎంపీపీ కుసుమకుమారి, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రీకా ఈరోజు రామసముద్రం మండలంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వచ్చింది ఊలపాడు పంచాయతీ రా- రాగిమాకులపల్లి పంచాయతీ ముగించుకొని ఈరోజు మనం కేసీపల్లి పంచాయతీ రావడం జరిగింది. ఇక్కడ కూడా చాలామంది వైఎస్ఆర్ శ్రేణులు ప్రతి ఒక్కరూ ఇక్కడ మన కేశవరెడ్డి గారు కావని, మన మన ఈయన మన భాస్కర్ గౌడ్ గారి, ప్లస్ మళ్ళీ కృష్ణారెడ్డి అన్న, ఇంకా చాలామంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చేస్తున్నాను. ఈ ఈ ప్రోగ్రాం కోసం ఇది చేస్తూ ఉన్నారు. అందరికంటే ఈరోజు ముఖ్యంగా ఈరోజు చెప్పడం ఏమంటే, చాలామంది ఈరోజు స్టేట్ వైడ్ ఒక ఇష్యూ ఏం జరుగుతుందంటే, వికలాంగులకు కనీసం అంటే ఒక లక్ష నుండి ఒకటిన్నర లక్ష ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం మీద కనీసం అంటే లక్ష నుండి ఒకటిన్నర లక్ష వరకు వికలాంగులకు వచ్చే పెన్షన్ను కూడా తీసివేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దౌర్భాగ్యమైన పని. అసలు వాళ్ళ కడుపు కొడితే మనకేమొస్తుంది? వాళ్ళ పెన్షన్లా తీసేసేది, వాళ్ళకు వచ్చేదను వికలాంగుల శాతం తక్కువ ఉందని, పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పి ఇక్కడ మదనపల్లి వాళ్ళు ఉండే వాళ్ళకు శ్రీకాకుళం పోయేసేదను మీరు ఇది చేపించుకోవాలనే ఉద్దే అది రకరకాలుగా ఇబ్బందులు పెట్టేసి అందరికీ ఈరోజు పెన్షన్లు తీసేస్తూ ఉంటారు. మా పక్కన కూడా ఒక ఆమె ఉంది, ఆమె కూడా పాపం వికలాంగురాలు, పాపం కళ్ళు సరిగా కనబడుతూ అది ఉంది, గుడ్డి ఆమె.
కనిపెడతారు సార్, గుడ్డే లేదు.
ఇట్లా వాళ్ళకు కూడా దగ్గర ఈమె పెన్షన్ కూడా కట్ చేయడం జరిగింది. చాలా దౌర్భాగ్యమైన పని. ఇది స్టేట్ వైడ్ కూడా చాలామంది వికలాంగులు కూడా ఈరోజు వచ్చేది స్ట్రైక్లు చేస్తూ ఉన్నారు, మాకు పెన్షన్లు తీసేస్తూ ఉన్నారు అని. మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్ళకి చేసిన వాళ్ళు చేస్తూ ఉండే ఏదైనా దీనికుంటే మేము ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు పలుకుతూ ఉన్నాము. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్లో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరికి అందరికీ అర్హులైన వాళ్ళకి అందరికీ ఇప్పిస్తే ఈరోజు దశల వారీగా ఏదో ప్రోగ్రాం కొంతమందికి ఇవ్వాలనే ఉద్దేశంతో అన్నీ తీయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన నిన్న కూడా లోకల్ నాయకులు, మదనపల్లి లోకల్ నాయకులు కూడా ఏం చెప్పినారంటే, చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ఉండరు, వైఎస్ఆర్ మన జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసినాడు ప్రజలకు అని చెప్తారు. నిజంగా హాస్యాస్పదమైన ఇది ఇది అది వాళ్ళు చెప్తా ఉన్న స్టేట్మెంట్. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మేము వచ్చిందను పవర్లో వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పారు. వచ్చిన వెంటనే కరెంట్ ఛార్జీలు పెంచినారు. అది ప్రజలకు మోసం చేసినట్టు కాదా? తర్వాత అదేవిధంగా ప్రతి ఇంటికి వచ్చిందనో వాళ్ళు ఏం చెప్పినారు, ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు వృత్తి నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి అట్టాపత్తా లేదు. ఆడవారికి పదహైదు వందలు నేను ఇస్తానని చెప్పినారు, ఇంతవరకు అత్తాపత్తా లేదు. ఏ విధంగా కూడా ఏ రకంగా కూడా ప్రజలకు ఇప్పుడు దగ్గర దగ్గర పంటల్లో కూడా అన్ని రకాల పంటల్లో కూడా చాలా వరకు నష్టం వచ్చేసి ప్రతి ఒక్కరు ఉంటే కూడా ఒక్క రూపాయి టమాటా రైతుకు కానీ, మామిడి రైతుకు కానీ, ఏ రైతు కూడా ఒక రూపాయి పరిహారం ఇచ్చిన దాఖలాలే లేవు. అట్లీస్ట్ వాళ్ళ స్టాటిస్టిక్స్ ఎంతవరకు నష్టపోయినారని కూడా తీసిన దాఖలాలు లేవు. ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజలకు ఇది చేస్తూ మేమేదో చేసేసినాము, ఇచ్చిండే సూపర్ సిక్స్ హామీలో కూడా కొద్ది ఒకటో రెండు ఇంప్లిమెంట్ చేసి అది అరాకొరగా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు వచ్చిందో ఏదో ప్రజలకు మేలు చేసేసినాము, మాది మంచి పాలన, సుపరిపాలన, తొలి అడుగు అని చెప్పేసి ప్రజల దగ్గరికి పోతా ఉన్నారు. చాలా దౌర్భాగ్యమైన పని. ఏది కూడా వాళ్ళు ఈరోజు వికలాంగులకు ఈ రకంగా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళు ఎంత బాధలు పడి ఈరోజు ఆమె పరిస్థితి ఈమె ఉంది, ఈమె పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఎవరు చూసే నాదులు లేడు, పిల్లోళ్ళు లేరు, చూసే వాళ్ళు ఎవరూ లేరు. ఆ పెన్షన్ మీద ఆమె బతుకు సాగిస్తూ ఉండింది. ఈరోజు చాలా వరకు మదన రామసముద్రం మండలం ఎత్తుకోండి, నిమ్మనపల్లి ఎత్తుకోండి, మదనపల్లి మండలం ఎత్తుకోండి, మదనపల్లి మున్సిపాలిటీలో కూడా మా కాన్స్టిట్యున్సీలో చాలా వరకు వికలాంగులకు పెన్షన్ తీసేయడం జరిగింది. అవి రెగ్యులర్ పెన్షన్లు కూడా తీసేస్తున్నారు.
ఏరి ఏరి ఎక్కడెక్కడుండి అన్ని కోత వేసేస్తూ ఉండరు. ఈ రకంగా ఆ బడ్జెట్ను అడ్జస్ట్ చేయాలని చెప్పి రకరకాలుగా అడ్డం వేసేసి ఊరికి రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. కాబట్టి రాబోయే దినాల్లో కూడా ఈ రకంగా ఏదైనా వికలాంగుల మీద కానీ ఎవరైనా ఇది పెన్షన్ తగ్గిస్తే ఖచ్చితంగా మేము దీని మీద యాక్షన్ తీసుకుంటాము. ఖచ్చితంగా మేము కూడా దీనికి ఇది చేసి నిరాహార దీక్ష దీక్ష చేయడానికి కూడా వెనకాడు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంకో ఇది ఏమంటే ఇక్కడ మేము ఎక్కడ చూసినా ఈ రైతుల గురించి నష్టపరిహారం ఇవ్వకపోగా అట్లీస్ట్ వాళ్ళకి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుని ఏదైనా ఇది ఎరువులు దొరకాలంటే కూడా వాళ్ళకి రైతులు దొరకడం ఇది దొరకడం లేదు, పెస్టిసైడ్ దొరకడం లేదు. ఆర్బీకేలు అయితే నిర్వీర్యం నిర్వీర్యం చేసినారు. రైతులు నానా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళ గురించి ఆలోచించే నాదుడు లేదు. ఇప్పుడు మౌలిక సదుపాయాలు చూసుకోండి, విలేజెస్లో ఎక్కడ కూడా ఏమి మౌలిక సదుపాయాలు లేదు. అదే కానీ మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ఈ రామసముద్రం మండలంలోనే వచ్చి లోకల్ ఎంక్వైరీ చేయండి, ప్రతి విలేజ్ కూడా తార్ రోడ్లు వేయడం జరిగింది. ప్రతి విలేజ్కు కనెక్టివిటీ చేసినాం. ఒకటిన్నర సంవత్సరం అయింది వీళ్ళు రూలింగ్లో వచ్చేసి ఒక్క తార్ రోడ్ అయినా వేస్తారని నేను ప్రశ్నిస్తాను. ఒక్కటైతే చూపించండి ఆడ వేసినారు మీరు. ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు. రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఎరువులు వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటామంటే ఎరువులు దొరకలేదు. దాని మీద బొత్తిగా కాన్సన్ట్రేషన్ లేకుండా మాది మంచి ప్రభుత్వం అని చెప్పి తిరుక్కుని చేస్తూ ఉన్నారు. దీనికి తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలా. ట్రాన్స్ఫార్మర్లు కూడా అదే సేమ్గా ప్రాబ్లం ఉంది. ట్రాన్స్ఫార్మర్లు కూడా రైతులకు దొరకడం లేదు. ట్రాన్స్ఫార్మర్ల కోసం కూడా ప్రజలు నానా ఇబ్బంది, కరెంట్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం జరగడం లేదు. ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాడే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీనే. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే రైతుల కోసం జీవితాంతం ఆయన ఆయన వైఎస్ఆర్ పార్టీ మీద ఇది మరి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ చేయడం ఒకటే, రైతులకు న్యాయం చేయాలా, నష్టపరిహారం ఇప్పించాలా, వాళ్ళకు వచ్చింది ఎరువులు కూడా సప్లై చేసేటట్టు గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.